Audio Jungle.
Hi అండి, welcome to Valli's kitchen. నేనైతే ఇవాళ నెయ్యి అయితే చేస్తున్నానండి. మేగడ చాలా ఎక్కువైపోయిందండి, చాలా రోజులు అయింది వేసి. అయితే ఇవాళ అయితే వేస్తున్నాను నెయ్యి. మేమైతే పెరుగులో మేగడ తీస్తామండి వెన్నపూసకి. దీన్ని అయితే మిక్సీలో వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకోకూడదండి ఒకేసారి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పొంగిపోయిద్ది. కొంచెం కొంచెం వేసుకోవాలి. ఎప్పుడు పదిహేను ఇరవై రోజులకైతే వేసేస్తానండి. ఈసారి లేట్ అయిపోయింది, దగ్గర దగ్గర నెల వస్తుంది వెన్నపూస వేసి. ఈరోజైతే వేస్తున్నాను. మనం వేసుకున్నప్పుడు మేగడ బాగా చల్లగా ఉండాలండి, అప్పుడు వెన్నపూస బాగా గట్టిగా తొందరగా వచ్చింది మనకి. ఇందులో అయితే కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ కూడా వేసుకోకూడదండి, కూలింగ్ వాటర్ వేసుకుంటే ఇంకా బాగా వచ్చిద్ది. అయితే చలికాలం కదండి, పిల్లలు తాగేస్తున్నారని కూల్ వాటర్ అయితే పెట్టట్లేదు. నేనైతే నార్మల్ వాటర్ వేసుకునే చేసుకున్నాను. ఇదిగోండి బాగా వచ్చింది చూడండి, గట్టిగా వచ్చింది. దీన్ని అయితే బాగా నొక్కుతా వెన్నపూస అయితే తీసుకోవాలండి. దాంట్లో వాటర్ వచ్చేయాలి, అలా కొంచెం నొక్కుకుంటా తీసుకోవాలి. దీనివల్ల మనకు నెయ్యి తొందరగా కరిగిద్దండి, నెయ్యి తొందరగా అయిపోయిద్ది. దాంట్లో వేస్ట్ కూడా ఎక్కువ ఉండదు. వాటర్ వేసుకుని అందులో అయితే వేసుకోవాలి. అలాగే మిగిలిందంతా తీసేసుకుంటున్నానండి. మా ఇంట్లో చిన్న బాబు ఉన్నాడండి, వాడికైతే రోజు నెయ్యి ఉండాలి అన్నంలోకి. బయట నెయ్యి అయితే ఎంతో రావట్లేదండి కొంటున్న ప్యాకెట్లు, అందుకని ఇంట్లో అయితే చేసుకుంటున్నాము. ఎర్రపాల ప్యాకెట్ అయితే తీసుకుంటామండి మేము. దాంట్లో మేగడ ఇది, గేదె పాలు ఏం కాదు, ప్యాకెట్ పాలేనండి. ఇంకో ట్రిప్ అయితే వేసేసుకుంటున్నాను. మొత్తం శుభ్రంగా గిన్నెంతా ఊడ్చేసేసుకుంటున్నానండి. సేమ్ ఇందాకలే మొత్తం తీసేసుకుంటున్నాను వెన్నపూస, అది అయిపోయింది. మొన్న నెయ్యి ప్యాకెట్ తెప్పించామండి బయట ఇరవై రూపాయలు పెట్టి, పది ఇరవై గ్రాములు ఇరవై రూపాయలు అంటండి. కరెక్ట్గా రెండు స్పూన్లు నెయ్యి వచ్చిందండి దాంట్లో. ఇరవై రూపాయలకి రెండు స్పూన్లు నెయ్యి వచ్చింది. అలా బయట కొని వాడాలంటే చాలా ఖర్చు అయిద్దండి. మరి రెండు స్పూన్లు నెయ్యే వచ్చిందండి ఇరవై రూపాయలకి. కూడా పెద్ద స్పూన్లు కూడా కాదు, చిన్న స్పూన్ అండి అది. మేమైతే నెయ్యి బయట కొనమండి, ఎప్పుడో అవసరమైతే కానీ కొనము, ఎక్కువగా ఇంట్లోనే చేసుకుంటామండి. చూసారా, గట్టిగా స్మూత్గా భలే వచ్చిందండి వెన్నపూస. మీ ఇంట్లో వెన్నపూస తినే వాళ్ళు ఉన్నారండి? మా ఇంట్లో అయితే తింటారు వెన్నపూస ఇష్టంగా. దీన్ని అయితే శుభ్రంగా ఒకసారి కడిగేసుకోవాలండి. ఈ వెన్నపూస తీసిన మజ్జిగలో కొంతమంది ఊరమిరపకాయలు కూడా ఊరేసుకుంటారండి. అది ఫ్రెష్ మజ్జిగ అయితే బాగుండిద్ది. ఇది ఆల్రెడీ ఒక నెల వస్తుంది, అందుకే నేనైతే తీసేస్తున్నాను. ఇదైతే కడిగేసుకున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటున్నా.
దీన్ని మనం దగ్గరుండి పెద్ద మంట మీద కలుపుకుంటా కాసుకుంటే తొందరగా అయిపోయిద్దండి, గిన్నె కూడా మాడదు. మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య ఈ వెన్ననైతే మజ్జిగతో చిలికి తీసేవాళ్ళు అంటండి. ఆవిడ ఈ వెన్న తీసినప్పుడల్లా ఆవిడ తలుచుకుంటూ ఉంటారు, గుర్తు చేసుకుంటారు. ఎలాగైనా పెద్దవాళ్ళు చాలా గ్రేట్ అండి. ఇప్పుడు మనకు అన్నీ సౌకర్యంగా ఉన్నా ఒక్కోసారి బద్దకిస్తాం చేసుకోవడానికి. ఆ రోజుల్లో ఏమీ లేకపోయినా అన్నీ బాగా చేసుకునేవాళ్ళు. ఇదైతే కరిగిపోతుందండి. హై మంటలోనే పెట్టుకొని నేనైతే కాసుకుంటున్నాను. ఎంతో టైం పట్టదండి. మనం వెన్నపూస తీసేటప్పుడు గట్టిగా పిండి తీసుకుంటే అందులో వాటర్ అంతా పోయిద్ది కదండి, వెన్న తొందరగా కరిగిపోయిద్ది, మనకి వేస్టేజ్ కూడా ఎక్కువ రాదు. ఇవాళ సండే కదండి, వంటలు అవుతున్నాయి అందరి. ఏం కర్రీస్ వండుతున్నారు కామెంట్ చేయండి ఒకసారి. స్పెషల్స్ ఏం వండుతున్నారు? మేమైతే ఇంకా వంట మొదలు పెట్టలేదండి, టిఫిన్లు అయినాయి. వెన్న అయితే కాస్తున్నాను. ఇదైతే అయిపో వస్తుందండి, కరిగిపోతుంది వెన్నంతా. నెయ్యి అయితే పైకి తేలుతుందండి. ఇందులో కరివేపాకు లేకపోతే తమలపాకులు వేసుకుంటే నెయ్యి స్మెల్ బాగుండిద్దండి, టేస్ట్గా కూడా ఉండిద్దంట మా అత్తయ్య చెప్పారు. నేనైతే తమలపాకులు అయితే వేస్తున్నానండి. మా చెట్టు ఆకులు ఫ్రెష్గా ఉన్నాయండి, లేత ఆకులు తీసుకొచ్చి వేస్తున్నాను. నెయ్యి అయితే అయిపోయిందండి. లాస్ట్లోనే పొంగిద్దండి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది అందరికీ తెలిసే ఉండిద్ది, నేను కొత్తగా ఏం చెప్పట్లేదండి, చెప్తున్నాను కూడా అనుకోవద్దు. నేను కాసే విధానం చూపిస్తున్నా మీకు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేశాక నెయ్యి పొంగిద్దండి, చూసుకుంటూ ఉండాలి. నేనైతే ఆ పొయ్యి మీద నుంచి మార్చేసుకుంటున్నా పక్క పొయ్యి మీదకి. ఇప్పుడు దీన్ని అయితే చల్లారాక ఒక డబ్బాలోకి అయితే తీసేసుకుంటున్నానండి. గ్లాస్ జార్లో తీసుకుంటున్నాను, వడగట్టేసుకుంటున్నా. మీరు నెయ్యి ఇంట్లో చేసుకుంటారా బయట కొనుక్కుంటారా కామెంట్ చేయండి. ఇదైతే నాకు ఒక పావు కిలో వచ్చి ఇంకొంచెం వచ్చిందండి. ఇది బయట కొనాలంటే చాలా రేటుగా ఉండిద్ది. మనం ఇంట్లో తయారు చేసుకునే పెరుగుతోనే ఇలా చేసుకుంటే మనకి పెరుగు కలిసి వచ్చిద్ది, ఇలా నెయ్యి కూడా కలిసి వచ్చిద్దండి. ఒకే ఖర్చుతో రెండు వచ్చేస్తాయి. మొత్తం దాంట్లో పోసుకొని కొంచెం కొంచెం ఇంకో దాంట్లో తీసుకుని వాడుకుంటానండి. కొంచెం మిగిలింది ఇంకో క్యారేజీలో అయితే పోసేసుకుంటున్నాను. నెయ్యిలో వచ్చే ఈ లాస్ట్ వచ్చింది కండి మొరాన్ని, దీన్ని అయితే గోదావరి అంటారండి. దీంట్లో పంచదార కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉండిద్ది. తెలియకపోతే ఒకసారి మీరు కూడా తిని ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. నెయ్యి అయితే అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Valli's Kitchen subscribe చేసుకోండి. బాయ్ అండి.